శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. అనేకమైనటువంటి వ్రత విశేషాలను తెలియజేస్తున్నటువంటి పులస్త్య బ్రహ్మ మరొక ప్రత్యేకమైనటువంటి వ్రతాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు. అదే భీమ ఏకాదశి వ్రతము, భీమ ద్వాదశి వ్రతము. అసలు ఈ భీమ ద్వాదశి వ్రతం ఏంటి, ఇది ఎలా వచ్చింది అని చెప్పి దాని గురించి చెప్తూ, రాబోయేటటువంటి కాలంలో ముఖ్యంగా కలికాలంలో తపస్సు అనేటటువంటిది తగ్గిపోతుంటుంది. చాలామంది పూజాదుల పట్లే వాళ్ళకి ఎటువంటి ఇష్టత ఉండదు. అందుకని భగవదారాధన కానీ ఇవన్నీ కూడా చాలా తగ్గిపోతాయి. ఇంకా తపస్సు గురించేటటువంటి పనే లేదు. అలా తగ్గిపోయినప్పుడు మరి మానవులందరూ కూడా ఏ రకంగా అనుగ్రహింపబడతారు, ఏమవుతుంది అప్పుడు అని చెప్పి అనుకున్నప్పుడు ఈ రథాంతరకల్పానికి ఇరవై ఐదు అయినటువంటి వరాహకల్పంలో వైవస్వత మన్వంతరంలో ఇరవై ఏడవ ద్వాపర యుగంలో భూభారాన్ని తగ్గించడానికి సాక్షాత్తు నారాయణుడు శ్రీకృష్ణుడిగా అవసరి అవతరిస్తాడు. ఆయన నివాసంగా ద్వారక అనేటటువంటి ఒక పురాన్ని ఆయన ఆవాసయోగ్యంగా చేసుకుంటాడు. ఆ ద్వారకా పట్టణమే, ఆ ద్వారకాపురమే కృష్ణుని కోసం ఏర్పరచబడినటువంటిది.
ఇంకా అక్కడ జరిగిపోయేటటువంటి, అంటే ఆ యుగంలో జరగబోయేటటువంటి విశేషాలన్నింటినీ కూడా చెప్తున్నాను విను అని చెప్పి ఉమాపతి బ్రహ్మగారు అడిగిన దానికి చెప్తున్నట్లుగా ఇక్కడ పులస్త్య బ్రహ్మ భీష్ముడికి చెప్తూ ఉన్నాడు. ఆ ద్వారకా నగరంలో శ్రీకృష్ణుడు ఒకరోజు ఆయన సభలో ఉన్నప్పుడు భీమసేనుడికి ఒక వ్రతాన్ని గురించి చెప్పాడు. చెప్తూ ఈ వ్రతాన్ని చేయటం వల్ల ధర్మం అనేటటువంటిది నిలబడుతుంది, కాబట్టి ఆ వ్రతాన్ని తప్పకుండా ఆచరించడానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి ఆయన ఆ సభాసదులు ఉద్దేశించి ఆయన చెప్తూ ఉన్నాడు. సభలో పాండుపుత్రుడైనటువంటి భీముడు కూడా ఉన్నాడు. అయితే ఏదైనా వ్రతాన్ని చేయటం, అభోజనంగా ఉండటం అనేటటువంటిది ఈయనకి ఇబ్బందికరమైనటువంటి విషయం భీముడికి. ఎందుకంటే ఈ భీముడికే మరొక పేరు వృకోదరుడు. వృకము అంటే అగ్ని అని చెప్పబడుతోంది. ఆ అగ్ని ఉదరమునందు కలిగినటువంటి వాడు కాబట్టి వృకోదరుడు. ఈ భీముడు పదివేల ఏనుగుల బలం కలిగినటువంటి వాడు, అలాగే అత్యంత పరాక్రమవంతుడు. కృష్ణుడు చెప్పినటువంటి ఈ వ్రతాన్ని, దాని యొక్క ఫలితాన్ని, వీటన్నింటినీ కూడా విని అటువంటి వ్రతాన్ని నేను ఆచరించలేనే, ఎందుకంటే నేను అభోజనంగా ఉండలేను, కాబట్టి నేను ఈ వ్రతాన్ని చేయలేను కదా. అలా చేయకపోవటం ద్వారా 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 నేను ధర్మబద్ధుడిగా ఉండలేకపోతాను కదా అని చెప్పి చింతిస్తున్నప్పుడు భీమునికి నారాయణ చెప్పేట, నువ్వు ఇలా ఈ వ్రతాన్ని చేయలేను అని చెప్పి నువ్వు చింతించకు. ఎందుకంటే నేను చెప్పినటువంటిది చేయాలంటే కనుక అష్టమి, ద్వాదశి, చతుర్దశి తిథుల్లో ఉపవాసం చేయాల్సి వస్తుంది. మూడు సార్లు మూడు రోజులు ఇలా నువ్వు ఉపవాసం చేయటం నీకు చాలా ఇబ్బందికరమైనటువంటి పని. అయితే ఒక్క మాఘశుద్ధ దశమి నాడు సంకల్పం చేసుకుని మాఘశుద్ధ ఏకాదశి రోజున నువ్వు కనుక ఉపవాసం చేస్తే ఆ రకంగా కూడా పరమపదాన్ని పొందుతారు. అయితే ఈ వ్రతాన్ని చేయటానికి ఒక చిన్న నియమం ఉంది. దశమి నాడు కేవలం ఆవు పాలతో చేసినటువంటి పాయసాన్ని మాత్రం స్వీకరించవచ్చు. అలాగే రాత్రిపూట, ఆ దశమి రోజు రాత్రిపూట భూశయనం చేయాలి. అలాగే పురాణ ఇతిహాసాలన్నీ కూడా చక్కగా శ్రవణం చేయాలి, వినాలి. ఇంకా ఏకాదశి రోజున తెల్లవారుజామున కాలకృత్యాలను కూడా తెచ్చుకున్న తర్వాత పురోహితుల్ని పంచపక్ష ప్రమాణాలతోటి వారిని సంతృప్తి చేయాలి. తర్వాత విష్ణు సంబంధమైనటువంటి సామములన్నింటినీ కూడా పన్నెండు మంది బ్రాహ్మణుల చేత పఠింపజేయాలి. యజుర్వేద పరాయణుల చేత రుద్రజపం చేయించాలి. అలాగే యవలు, నెయ్యి, నువ్వులతోటి హోమాన్ని చేయించాలి. ఆ రోజంతా కూడా అంటే ఏకాదశి రోజంతా కూడా ఉపవాసం చేసి రాత్రి జాగరణ చేయాలి. మంగళవాద్య ఘోష, ఓంకారధ్వని, వేద పఠనాలు వీటన్నిటిని కూడా చేయిస్తూ నిద్ర రాకుండా జాగరణ అనేటువంటి పూర్తి చేయాలి. దశమి నాడు సంకల్పం, ఏకాదశి నాడు ఆచరణ. ద్వాదశి రోజు పదమూడు ఆవుల్ని వాటి యొక్క కాలిగట్టలకు వెండి తొడుగులు, కొమ్ములకు బంగారు తొడుగులు అమర్చి పాల నిమిత్తం ఒక కంచు పాత్ర, వీటితో ఈ పదమూడు గోప్రతిమలు అలాగే దూడల ప్రతిమలు వీటన్నిటిని కూడా బ్రాహ్మణులకు దానం చేయాలి. దానం చేసిన తర్వాత వారి వెంట నడుస్తూ ఆ రోజు అంటే ద్వాదశి రోజున ఉప్పు పులుపు ఈ రెండు కూడా తగలనటువంటి భోజనం చేసి ఏకాదశి రోజు చేసినటువంటి ఉపవాస దీక్ష నుంచి విరమణ పొందాలి. అలాగే ఇవ్వగలిగినటువంటి వాళ్ళు ఆ గోప్రతిమలు, ఆ గోవుతో కూడినటువంటి దూడ ప్రతిమలను ఇవ్వటమే కాకుండా శయ్యాదానము, వస్త్రదానము, అలాగే అధిక సంఖ్యలో గోదానం కూడా చేయవచ్చు. కాబట్టి ఈ ఒక్క వ్రతాన్ని చేయి. కేవలం మాఘ శుద్ధ దశమి నాడు సంకల్పం, మాఘశుద్ధ ఏకాదశి నాడు ఈ వ్రతం. ఈ వ్రతాన్ని నువ్వు గనక చేస్తే ఇకపైన ఈ వ్రతం భీమ ద్వాదశి వ్రతం అనేటటువంటి పేరుతో ప్రసిద్ధి అవుతుంది. అంటే నీ పేరుతో ప్రసిద్ధమవుతుంది ఈ వ్రతం. ఇది పూర్వకల్పంలో కళ్యాణి వ్రతంగా చెప్పబడింది. ఆ వ్రతంని వ్రత వ్రతం వ్రతాన్ని గురించినటువంటి స్మరణ చేసినంత మాత్రం చేత ఇంద్రుని యొక్క పాపం అంతా కూడా నశించిపోయింది అని చెప్పి మనకి తెలుస్తుంది. కాబట్టి నువ్వు ఈ వ్రతాన్ని ఆచరించు. ఈ మాఘశుద్ధ ద్వాదశి నాడు, ఈ మాఘశుద్ధ మాఘ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి దశమి నాడు సంకల్పించుకుని ఏకాదశి నాడు ఉపవాస దీక్ష చేసి ద్వాదశి నాడు విరమించేటటువంటి ఈ వ్రతాన్ని చేయటం వల్ల ఆ వ్రతం భీమ ఏకాద భీమ ద్వాదశి వ్రతంగా స్థిరపడుతుందయ్యా. కాబట్టి నువ్వు ఆ వ్రతాన్ని నువ్వు ఒక్కసారి చేస్తే కనుక శాశ్వతంగా నీ పేరు అలా నిలబడిపోతుంది. కాబట్టి ఎక్కువ వ్రతాలు చేయలేదని, లేదంటే ఎక్కువ రోజు ఉపవాస దీక్షలు చేయలేకపోయానని చెప్పి నువ్వు ఏం చింతించుకో, ఈ ఒక్క వ్రతాన్ని చేయి చాలు అని చెప్పి ఆ నారాయణుడు భీమునికి స్వయంగా ఈ వ్రతం గురించి చెప్పాడు అని చెప్పి చెప్తూ, ఎవరైతే ఈ వ్రతాన్ని గురించి చదివినా విన్నా వారందరూ కూడా విష్ణు కృపచేత ఇంద్రుడికి కూడా పూజ్యులవుతారు. అలాగే ఈ వ్రతం వల్ల పితృదేవతలందరికీ కూడా ప్రియాన్ని కలిగించినటువంటి వాళ్ళు అవుతారు అని చెప్పి చెప్తూ, అప్సరసల్లో అత్యంత శ్రేష్టమైనటువంటిది శచీదేవి. ఆవిడ జన్మాంతరంలో వేశ్య, ఆవిడది వేశ్యాకులంలో ఆవిడ పుట్టింది. కానీ ఆవిడ శ్రేష్టత్వం చేత ఇంద్రుడికి భార్య అయింది. పులోముని పులోముడు అనేటటువంటి ఆయనకి జన్మించడం వల్ల పౌలోమి అయింది. ఆ శచీదేవి యొక్క చెలికత్తె ఇప్పుడు ఈ జన్మలో నా భార్య అయినటువంటి సత్యభామ. పూర్వం ఆవిడ చేసినటువంటి ఒక పుణ్యం వలన ఒక జన్మాంతరంలో ఆవిడ బ్రాహ్మణ పుత్రిక వేదవతిగా జన్మించింది. ఆ తర్వాత ఇప్పుడు నా అష్టభార్యల్లో ఒకటిగా ఉంది. కాబట్టి ఉత్తమ జన్మ కానీ నీచ జన్మ కానీ ఏదైనా సరే కలగటానికి కారణం ఏంటంటే జన్మాంతర సంస్కారము అని చెప్పి ఆ చెప్పంగానే వెంటనే మళ్ళీ ప్రశ్న వచ్చింది. అసలు వర్ణాశ్రమాలు, వాటి యొక్క ఉద్భవం, వీటన్నింటినీ కూడా అన్ని ధర్మశాస్త్రాలు చెప్పే, అలాగే అన్ని పురాణాల్లో కూడా పొందుపరచబడి ఉంది. అయితే అసలు తాత్వికంగా ఈ వేశ్యాకులం అనేటటువంటిది ఎలా విస్తరించింది, కాబట్టి దాన్ని కూడా తెలియజేయండి అన్నప్పుడు దాని గురించి సాక్షాత్తు ఈశ్వరుడు ఆ బ్రహ్మదేవుడికి తెలియజేశాడు అని చెప్పి పులస్త్య బ్రహ్మ ఆ భీష్ముడికి చెప్తూ ఉన్నాడు. అదంతా కూడా మనం వచ్చేటటువంటి ప్రసంగంలో తెలుసుకుందాం. ద్వారకా నగరంలో శ్రీకృష్ణుడికి భార్యలుగా అష్టభార్యలు కాకుండా పదహారు వేల మంది భార్యలు కూడా ఉన్నారు అని ఆ పులస్త్య బ్రహ్మ భీష్ముడికి సమాధానం చెప్తూ ఉన్నాడు. ఆ బ్రహ్మగారికి పరమేశ్వరుడు ఈ వేశ్యాకులం ఎటు ఎలా వచ్చింది అనేటటువంటి దాని గురించి చెప్తూ ఉన్నారు. సమస్తలోకా సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు, స్వస్తి.